ఆధునిక టర్కీ ఒకప్పటి ఓటొమన్ సామ్రాజ్యం అనే విషయం తెలిసిందే. ఓటొమన్ సామ్రాజ్యంలో అత్యంత ప్రభావవంతమైన మహిళ Hurrem Sultan ఒకరు. అత్యంత శక్తివంతమైన ఓటొమన్ పాలకుడు సులేమాన్ the magnificent భార్య. ఆమెను రెక్సలోనా అని కూడా పిలుస్తారు. Hurrem Sultan పదిహేను వందల యాభై ఎనిమిదిలో మరణించారు. హుర్రెం చనిపోయి వందలేళ్లైనా ఆమె కథ ప్రజలను ఇప్పటికీ ఆకర్షిస్తూనే ఉంది.
పద్నాలుగవ శతాబ్దం నుంచి ఇరవైవ శతాబ్దం ప్రారంభం వరకు ఓటొమన్ సామ్రాజ్యం కింద ప్రపంచంలోని చాలా ప్రాంతాలు ఉండేవి. దీని రాజ్యం ఆగ్నేయ ఐరోపా, పశ్చిమాసియా, ఉత్తర ఆఫ్రికాలకు విస్తరించింది. చరిత్రలో అతిపెద్ద దీర్ఘకాలిక సామ్రాజ్యాలలో ఒకటిగా ఒటోమన్ను పరిగణిస్తుంటారు. ఓటొమన్ ఎంపైర్లో Hurrem Sultan ప్రయాణం సాధారణమైంది కాదు. బానిసత్వ జీవితం నుంచి సామ్రాజ్యంలో ఒక శక్తిగా ఎదిగారు. ఆమె కేవలం సుల్తాన్ భార్య మాత్రమే కాదు, పదహారవ శతాబ్దంలో ఓటొమన్ సామ్రాజ్యం రాజకీయాలు, పాలనా రూపురేఖలను మార్చిన మహిళ కూడా. Hurrem Sultan ఎదుగుదలతోనే ఓటొమన్ చరిత్రలో రాణులకు అధికారం, రాజా మహిళలు నిర్ణయాలు తీసుకోవడం ప్రారంభమైందని చాలామంది చరిత్రకారులు నమ్ముతారు. Hurrem Sultan పదహైదు వందలలో రుథేనియా అనే ప్రాంతంలో జన్మించింది. ఈ ప్రాంతం నేటి యుక్రెయిన్, పోలాండ్, బెలారస్ ప్రాంతాలలో విస్తరించి ఉంది. రోహటిక్ అనే పట్టణం నుంచి క్రిమియన్ టాటర్ దొంగలు హుర్రెంను కిడ్నాప్ చేశారు. తర్వాత బానిసగా అమ్మేశారు. యుక్త వయసులో ఉండగా ఆమెను ఓటొమన్ సామ్రాజ్యానికి తీసుకువచ్చి అప్పటి ప్రిన్స్ సులేమాన్ తల్లికి బహుమతిగా ఇచ్చారు. పదహైదు వందల ఇరవైలో అంతఃపురంలో భాగమయ్యారు. ఎందుకంటే మరుసటి సంవత్సరం సులేమాన్ హుర్రెంకు కొడుకు జన్మించారు. అతని పేరు మెహ్మెట్. అనంతరం శతాబ్దాల సంప్రదాయాన్ని బద్దలు కొడుతూ హుర్రెంను పెళ్లి చేసుకున్నాడు. దాంతో Hurrem హోదా పెరిగింది. అంతకుముందు ఏ ఓటొమన్ సుల్తాన్ కూడా తన బానిసను పెళ్లి చేసుకోలేదు.
సుల్తాన్ రాజ్ భవనంలో మహిళల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన విభాగాన్ని హారం అని పిలిచేవారు. సుల్తాన్ భార్యలు, మహిళా బంధువులు, పని మనుషులు ఇక్కడ నివసించేవారు. అంతఃపురంలో Hurrem బస, అక్కడి నుంచి ఆమె తదుపరి ప్రయాణాలు చరిత్రలో నమోదయ్యాయి. అయినప్పటికీ ఆమె నిజమైన గుర్తింపు మిస్టరీగానే ఉంది. కొందరు ఆమె నేటి ఉక్రెయిన్ నుంచి బందీగా వచ్చారని భావిస్తూ ఉంటారు. ఆమె ఒక సంప్రదాయ క్రైస్తవ మతాధికారి కూతురని మరికొందరంటారు. మరొకరు Hurrem ఇటాలియన్ ఉన్నత కుటుంబానికి చెందినవారని, సముద్రపు దొంగలామెను కిడ్నాప్ చేసి తీసుకొచ్చారని చెబుతూ ఉంటారు.
Hurrem రుథేనియాకు చెందిన వారని చాలామంది చరిత్రకారులు అంగీకరిస్తున్నప్పటికీ ఆమె జననం, కుటుంబం గురించి కొన్ని భిన్నమైన ఆశ్చర్యకరమైన వాదనలున్నాయి. పరిశోధకుడు డాక్టర్ రినాల్డో మర్మారా ప్రకారం ఆమె ఇటలీలోని ఒక ధనిక కుటుంబానికి చెందినవారు. వాటికన్ పాత పత్రాలలో ఈ విషయం ఉంది. ఆమె పేరు మార్గెరిటా, సియనాలోని మార్సలీ కుటుంబానికి చెందినది. ఈ పత్రాల ప్రకారం Hurrem ఆమె సోదరుడిని సముద్రపు దొంగలు బంధించి ఓటొమన్ కోర్టులో బానిసలుగా విక్రయించారు. ఇక Hurrem సుల్తాన్ను వేర్వేరు సమయాల్లో విభిన్న పేర్లతో పిలిచేవారు. ఓటొమన్ కాలం నాటి పత్రాలు, కవితలలో ఆమెను రష్యన్ మాంత్రికురాలు అని అభివర్ణించారు. Hurrem ప్రత్యర్థులు ఆమెను అలా పిలిచేవారు. ముఖ్యంగా సుల్తాన్ సులేమాన్ పెద్ద కుమారుడు ప్రిన్స్ ముస్తఫా మరణించినప్పుడు ఆ పేరుతో పిలిచారు. సులేమాన్ రెండో భార్య కుమారుడు ముస్తఫా. ఆయనను ఓటొమన్ సామ్రాజ్యం తదుపరి పాలకుడిగా భావించారు. Hurrem తన కొడుకును సుల్తానుగా చేయడం కోసం ముస్తఫా హత్యకు కుట్ర పన్నారని చాలామంది ఆరోపణ. అయితే ఆ సమయంలో రష్యా అనే పదం నేటి రష్యన్ ప్రజలకు సూచించలేదు. రష్యన్లు అనే పదాన్ని నేటి ఉక్రెయిన్ లేదా బెలారస్ ప్రాంతాల ప్రజలను వివరించడానికి ఉపయోగించేవారు. Hurrem Sultan గుర్తింపు ఒక రాజకీయ సమస్యగా కూడా మారింది. ముఖ్యంగా యుక్రెయిన్లో ఆమెను గొప్ప మహిళగా పరిగణిస్తారు. హుర్రెం గౌరవార్థం ఆమె జన్మస్థలంగా భావిస్తున్న రోహటిన్లో విగ్రహాలు పెట్టారు. మారియుపోల్ నగరంలో ఆమె పేరుతో మసీదు కట్టారు. రెండు వేల పంతొమ్మిదిలో టర్కీలోని ఉక్రెయిన్ ఎంబసీ విజ్ఞప్తి మేరకు ఇస్తాంబుల్లోని సులేమానియే మసీదులోని హుర్రెం సమాధిపై ఉన్న ఫలకం నుంచి రష్యన్ మూలమనే ప్రస్తావన తొలగించారు. ఫలకంపై ఆమె గుర్తింపును ఉక్రెయిన్ మహిళగా నమోదు చేశారు. హుర్రెం కథ ఇప్పటికీ సజీవంగా ఉందని, ఆమె గుర్తింపు చరిత్ర, రాజకీయాల్లో ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని ఇది సూచిస్తుంది. హుర్రెం ప్రభావం అంతఃపురానికే పరిమితం కాలేదు. ఆమె పనులను ప్రజలు ఇప్పటికీ గుర్తుంచుకుంటారు. ఆమె ఇస్తాంబుల్, జెరూసలేంలో మసీదులు, ధార్మిక సంస్థలను నిర్మించారు. ఇస్తాంబుల్లోని హసేకి ప్రాంతం ఇప్పటికీ ఆమె పేరుతో ఉంది. Hurrem Sultan పదహైదు వందల యాభై ఎనిమిది ఏప్రిల్ పదహైదున ఇస్తాంబుల్లో మరణించారు. హుర్రెం మరణించినప్పటికీ ఆమెకు సంబంధించిన కథలు, రహస్యాలు నేటికి ముగియలేదు. ప్రపంచ చరిత్రలో ఆమె పేరు ప్రత్యేక ప్రాముఖ్యతను సంపాదించుకుంది.